నేను చేసిన పెద్ద పొరపాటు పెళ్లి చేసుకోవడం. గృహిణిగా గృహ నిర్వహణ బాధ్యత మీద వేసుకోగలిగే ఓపిక నాకు లేదు. నాలాంటి వాళ్ళు పెళ్లి చేసుకోకూడదు. అంతా నా ఇష్ట ప్రకారమే జరుగుంటే ఎప్పటికీ కుమారిగానే ఉండిపోదునేమో. కానీ రావు అలా జరగనివ్వలేదు. తప్పు చేసింది నేనైనా బాధ్యత అతను స్వీకరించాడు. సాధారణంగా వినపడే ప్రేమ కథలకు పూర్తిగా విభిన్నమైంది మా గాథ. గట్టిగా చెప్పాలంటే పెళ్ళయ్యే వరకు అసలు మేం ప్రేమికులమే కాదు, అయ్యాక అసలు కాదు. నా జీవలక్షణమై ఆయా సందర్భాలను బట్టి గుణంగానూ దోషంగానూ కూడా పరివసించే ఉద్రేకమే నా వివాహానికి కారణం. ఆ రోజు నా ఒళ్ళో మత్తుగా కళ్ళు తెరిచి, నా మీద నీకెంత ప్రేముందని నేనెప్పుడూ ఊహించలేదు శారదా అన్నాడు రావు. పకపకా నవ్వాను నేను. ఇప్పుడెలా ఊహించావు మరి? అల్లరిగా అన్నాను. ఇప్పుడింకా ఊహలతో ప్రమేయం లేదు, స్పష్టంగా తెలిసిపోయింది. మళ్లీ నన్ను తన ఒళ్ళోకి లాక్కుంటూ అన్నాడు. ఆవేశంతో అతని పెదవులపైన పెదవులొత్తి ముద్దు పెట్టుకుంటూ ఉండిపోయాను. పావుగంట గడిచిపోయినా నేను లేవలేదు. తను విడిపించుకోలేదు. కిలకిలా నవ్వుతూ ఎప్పటికో నేను లేచిన తర్వాత అరమోడుపు కన్నులతో నా వక్షంపైన శిరస్సు వాల్చి, ఈ అధరసుధలో మాధుర్యం చెప్పింది నీ మనసులో ప్రేమనంతా. వెలుగులా పొంగే ఈ ప్రేమను ఇంత చిన్న గుండెలో ఎలా దాచుకున్నావు ఇన్నాళ్ళు అన్నాడు. నేను సమాధానం చెప్పలేదు. పకపకా నవ్వాను. చెప్పేందుకు నా దగ్గర సమాధానం లేదు. ఏ భావంలో నా మనసు రసిస్తుందో ఆ క్షణంలో తదనుగుణమైన ఉద్రేకం పొంగి నా అస్తిత్వాన్ని ఆవరించేసుకుంటుంది. ఆ భావం శృంగార సంబంధమే కానక్కర్లేదు. క్రోధము, ఈర్ష, ఆవేదన, పశ్చాత్తాపము ఏదైనా అంతే. ప్రశంసాపూర్వకమైన చూపులు నన్ను అనేకసార్లు తడిమాయి. కళాకాంతులు గల ముఖము, లావణ్యం తొణికిసలాడే శరీర కాంతి, తీర్చిదిద్దిన అంగసౌష్ఠవము పొందగలిగిన నేను ఇతరుల మెచ్చుకోలు చూపులకి బాగా అలవాటు పడిపోయాను. అందుకే రావు చూపులు ప్రత్యేకంగా నన్ను స్పృశించలేదు. రావులో నాకు ప్రత్యేకమైన ఆకర్షణ లేదు. అసలు ఆ రోజు వరకు అతని గురించి నేను ఆలోచించనేలేదు. అతడు చక్కని విమర్శకుడు. నా రచనలు విమర్శిస్తుంటే లోలోపల చివుక్కుమన్నా అతని మాటలన్నీ నిజమని అంగీకరించేది నా అంతరంగం. అతని విమర్శలు నా అభివృద్ధికి బాగా ఉపయోగపడగలవు అనిపించింది. అందుచేత అతనంటే గౌరవం ఉండేది అంతే. ప్రేమ కథలు చాలా రాశాను. ప్రేమ కోసం ప్రేయసీ ప్రియులు చేసే త్యాగాలు కూడా చాలా ఐడియల్గా వర్ణించాను. కానీ నేను మాత్రం ఎప్పుడూ ఎవరినీ ప్రేమించలేదు. ఆ సంబంధమైన ఆలోచనలే నాకు రాలేదు. ఆ రోజు తలంటి పోసుకుని తలనిండా జాజుల పరిమళం నాకే ఏదో మైకం కలిగిస్తుంటే వరండాలో నిలబడి సూర్యాస్తమయంలో ఎరుపుకి తిరిగే నీలి మేఘాలను చూస్తున్నాను. నా మనసంతా ఏవేవో తీపి తలపులతో నిండిపోయింది. సరిగ్గా అలాంటి సమయంలోనే వచ్చాడు రావు. అతని చూపులు నా ఆపాద మస్తకము ఒక్కసారి స్పృశించి అంతలో పక్కకు తిరగడం గమనించి నాలో నేను నవ్వుకున్నాను. ఎప్పటికప్పుడు తన ఉద్రేకాలు నిగ్రహించుకుని గంభీరంగా కనపడ్డానికి ప్రయత్నిస్తాడు రావు. ఏంటి చూస్తున్నావలా? చిరునవ్వుతో అడిగాను. నా చిరునవ్వులా అతనికి నా మనసులో కొంత మైకం కనిపించుండాలి.
ధైర్యంగా, ఈవేళ నువ్వు చాలా బాగున్నావన్నాడు. అంటే రోజూ అందంగా కనపడడం లేదా? ఈవాళ నీ అందంలో ఏదో ప్రత్యేకత కనిపిస్తోంది. ఏంటో ఆ ప్రత్యేకత? చెబితే నీ కోపమొస్తుందేమో. రాదు, చెప్పు. ఈవేళ నీ కళ్ళు నా కళ్ళు ఆహ్వానిస్తున్నట్లుగా ఉన్నాయి. చప్పున అనేసి చూపులు వాల్చుకున్నాడు. పకపకా నవ్వాను అతని బిడియానికి. నా ఆకర్షణకి లొంగిపోతున్న మనసుని అదుపులో పెట్టుకోవడానికి శక్తినంతా వినియోగించి ప్రయత్నిస్తున్న అతను ఆ క్షణంలో ఎంతో అందంగా కనిపించాడు నా కంటికి. నేను ఆహ్వానిస్తున్న వ్యక్తి వచ్చేశాడుగా, ఇంకా నా కళ్ళు ఆహ్వానిస్తున్నట్లుగానే ఉన్నాయా? చిలిపిగా నవ్వుతూ అడిగాను. శారదా! గబుక్కున తలెత్తి ఒక విధమైన దిగ్భ్రాంతితో నా ముఖంలోకి చూశాడతను. మెరుస్తున్న అతని కళ్ళు నా మాటలు అతనికి ఎంత ఆనందాన్ని కలిగించాయో చెబుతున్నాయి. చటుక్కున ముందుకొంగి అతని భుజాల మీద రెండు చేతులు వేసి అతని ముఖం మీద ముఖం పెట్టి కళ్ళలోకి చూస్తూ చెప్పు అన్నాను అదే చిరునవ్వుతో. అంతే, ఇంకా అతన్ని ఆపడం నా తరం కాలేదు. ఆపాలని నేను గట్టిగా ప్రయత్నించలేదు. చేతి రుమాలతో ముఖం తుడుచుకుంటూ సారీ శారదా, ఎక్స్ట్రీమ్లీ సారీ అన్నాడతను. వింతగా అతని ముఖంలోకి చూశాను. నేనిలా ఉద్రేకానికి లొంగిపోతానని ఎప్పుడూ అనుకోలేదు. పరిమళకు పెళ్ళయ్యే వరకు నేను చేసుకోకూడదనుకున్నాను. పరిమళకు పెళ్ళయ్యాకే చేసుకో, ఇప్పుడు తొందరేం వచ్చింది నిశ్చింతగా అన్నాను. ఈసారి విస్తుపోవడం అతని వంతయింది. రెండు క్షణాలు నా ముఖంలోకి నిదానించి చూసి నవ్వడానికి ప్రయత్నిస్తూ నువ్వు నాలో ఉంచిన విశ్వాసాన్ని కాపాడుకుంటాను అన్నాడు. నిర్లక్ష్యంగా నవ్వాను. ఆ రోజు నుంచి రావు పరిమళకు పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టాడు. అయితే ఈనాటి హిందూ సంఘంలో ఆడపిల్లలకు పెళ్లి కావడం అంత తేలిక కాదు. ఎప్పటికప్పుడు అతను తన ఇబ్బందులన్నీ నాతో చెబుతూనే ఉన్నాడు. అన్యమనస్కంగా వినేదాన్ని. నేను అతను భార్యాభర్తలైపోయినట్టే వ్యవహరించేవాళ్లం. కళ్ళు తిరిగిపోతున్న నన్ను పట్టుకుని ఏంటి శారదా అన్నాడు రావు. కొన్ని రోజులుగా నాకు బద్ధకంగా ఉంటూనే ఉంది. అయితే నిర్లక్ష్యంగా తిరుగుతున్నాను. ఏం లేదు, వారం పది రోజుల నుంచి ఇలాగే ఉంది. తిండి కూడా సహించడం లేదు. నీరసంగా నవ్వాను. పద, లేడీ డాక్టర్ని కన్సల్ట్ చేద్దాం ఆందోళనగా అన్నాడు రావు. ఇంత మాత్రానికే డాక్టరా? అలా అశ్రద్ధ చేయకు, నడు. నన్ను బ్రతిమాలి బలవంతం పెట్టి డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్లాడు రావు. కారణాలు వేరైనా డాక్టర్ చెప్పింది వినగానే మా ఇద్దరి మనసులు ఆందోళనతో నిండిపోయాయి. నేను గర్భవతిని. ఇంత చిన్న వయసులోనే పిల్లల తల్లిని కావడం, బాధ్యతలతో ఉక్కిరిబిక్కిరి కావడం నాకిష్టం లేదు. పెళ్లి కాకుండానే నేను గర్భవతిని కావడానికి తను బాధ్యుడైనందుకు రావు బాధపడ్డాడు. ఇంటికి రాగానే మనం వెంటనే పెళ్లి చేసుకోవాలి శారదా, అన్నగా పరిమళకు అన్యాయం చేస్తున్నాననే బాధుంది, కానీ తప్పదు అన్నాడు. అంత బాధపడవలసిన అవసరం ఏమొచ్చింది? పరిమళకు పెళ్ళయ్యాకే మనం పెళ్లి చేసుకుందాం. అలా అనుకునే ఇన్నాళ్లు ఆగాం, కానీ ఇప్పుడెలా? నువ్వు డాక్టర్ని కన్సల్ట్ చేద్దాం, బహుశా నేను మళ్ళీ మామూలు శారదనైపోతాను.
ఏమంటున్నావు నువ్వు? అబార్షన్ చేయించుకుంటాను. శారదా! కోపంగా మందలిస్తున్నట్లు అన్నాడు రావు. ఏం చేయించుకుంటే? పిల్లా పాపతో నీ సంసారం నీకు తయారైతే మీ పరిమళ పెళ్ళెలా చేస్తావు? నీ సుఖం నీదే కాని మీ చెల్లెల సంగతి పట్టించుకోవా? అతని మనసులో అతి సున్నితమైన ప్రదేశంలో కొట్టాను. పాలిపోయిన ముఖంతో క్షణం నా ముఖంలోకి చూసి చేతులు వెనక్కి కట్టుకుని అటు ఇటు పచార్లు చేశాడు. చివరికి ఒక్క మాట కూడా లేకుండా నాతో ఏమీ అనకుండా వెళ్ళిపోయాడు. నేను చాలా సంతోషించాను. ఆ సాయంత్రం పరిమళ నా దగ్గరకొచ్చింది. ఆప్యాయంగా నా చేతిని తన చేతిలోకి తీసుకుంటూ, అన్నయ్య నాకంతా చెప్పాడు అంది. రావు మీద లోలోపల చిరాకు పడ్డాను. చేయదలుచుకున్నదేదో గుట్టుగా చేయక అందరికీ చెప్పడం దేనికి? నా కోసం నువ్వింత త్యాగం చేయడం నేను భరించలేను, చెమ్మగిలిన కళ్ళతో అంది పరిమళ. తెల్లబోయాను నేను. నీకోసం నేను త్యాగం చేస్తున్నానా? మామూలు త్యాగం కూడా కాదు, లోకంలో ఏ ఆడదీ చేయలేని త్యాగం. అబార్షన్కు సిద్ధపడుతున్నావు. తలకిందులైపోయాను. ఏడవాలో నవ్వాలో అర్థం కాలేదు. కానీ మనసులో ఏ మూలలో కలుక్కుమంది. నేనిందుకెంతమాత్రం ఒప్పుకోను, ఖచ్చితమైన స్వరంతో అంది పరిమళ. కంగారు పడిపోయాను. పరిమళ, ఇందులో నీకోసం చేస్తున్నదేం లేదు. ఊరుకో శారదా, నేను ఆడదాన్నే, ఆ మాత్రం అర్థం చేసుకోలేనంటావా? మీ అంత గొప్పదాన్ని కాకపోవచ్చు, కానీ నాకు మనసుంది. నా సౌఖ్యం కోసం ఓ పసికందు ప్రాణాలు బలి తీసుకోగలననుకున్నావా? వెక్కి వెక్కి ఏడవసాగింది పరిమళ. మూడు రాళ్ళలా చూస్తూ నిల్చున్నాను. కొంతసేపటికి పరిమళ తనను సంభాళించుకుని, నువ్వు అన్నయ్య వెంటనే పెళ్లి చేసుకోండి శారదా. అన్నయ్య ఈ వార్త చెప్పిన దగ్గర నుండి రాబోయే ఆ చిట్టి పాపాయి కోసం ఎంత ఆశగా ఎదురుచూస్తున్నానో తెలుసా అంది. వద్దు పరిమళ, నాకిష్టం లేదు, ఖచ్చితంగా అన్నాను. ఏంటి నీకిష్టం లేదు శారదా? అన్నయ్యతో పెళ్లి ఇష్టం లేదా? పండులాంటి పాపాయికి తల్లి అవడం ఇష్టం లేదా? ఇప్పటినుంచి బాధ్యతల్లో ఇరుక్కోవడం ఇష్టం లేదు. నాకు రచయిత్రిగా పైకి రావాలనుంది. ఈ జీవితంలో నేను గాఢంగా కోరుకునేది అదొకటే. ఒకటి అరా నా కథలు పత్రికల్లో వస్తున్నా నాకింతవరకు ఎలాంటి గుర్తింపు రాలేదు. నాకు చాలా అశాంతిగా ఉంది. రచయిత్రిగా రాణించాలనే నా కోరిక నెరవేరే వరకు నాకు నిద్రపట్టదు. దానికి దీనికి ఏం సంబంధం శారదా? రచయిత్రులందరూ పెళ్లి చేసుకోవడం మానేస్తున్నారా? నాకు తెలీదు పరిమళ. కలం పట్టుకోగానే అద్భుతమైన రచన వెలువడే అదృష్టవంతుల సంగతి నాకు తెలీదు. నా సంగతి వేరు. నేను రాసింది నాకే సంతృప్తికరంగా ఉండడం లేదు. అలాగని రాయడం మానలేకపోతున్నాను. రాయాలనే కాంక్ష ఎంతుందో రాయవలసిన రీతిలో రాయడం లేదన్న అసంతృప్తి అంతా ఉంది. ఎన్నెన్ని కాగితాలు రాసి చింపి పోగులు పెడతానో నాకు తెలీదు. ముందు నేనిది సాధించాలి. సాహిత్యలోకంలో సుస్థిరమైన స్థానాన్ని పొందాలి. అదొకటే కావాలి నాకు. పెళ్లి లేకపోయినా పర్వాలేదు. నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్న దానిలా నా ముఖంలోకి చూస్తూ ఉండిపోయింది పరిమళ. చాలాసేపటి తర్వాత నిదానంగా ఉన్న గంభీరంగా ఉన్న స్వరంతో అంది, ఇవన్నీ ముందే ఆలోచించుకోవాల్సింది శారదా. ఇప్పుడేం చేయడానికి లేదు. ఎందుకు లేదు? అబార్షన్. ప్లీజ్, ఆ మాట ఒకటికి పదిసార్లు అనకు. అయినా నీ సమస్యకది అంత సులభ పరిష్కారమవుతుందనుకుంటున్నావా?
అబార్షన్కి ప్రయత్నించడం వల్ల ప్రాణాలైపోయిన కేసులెన్నో ఉన్నాయి. ప్రాణాలు పోకపోయినా అబార్షన్ కాకపోగా కాలో కన్నో పోగొట్టుకున్న శిశువు జన్మించొచ్చు. గత్యంతరం లేని వాళ్ళు మాత్రమే ఇలాంటి నైత్యానికి పూనుకుంటారు. భయంతో పాలిపోయింది నా ముఖం. సర్వాంగాలు వణికాయి. నా ముఖంలోకి ఒకసారి చూసి అన్నయ్యతో పెళ్ళేర్పాట్లు చేయమని చెబుతాను అంది. నేనేం మాట్లాడలేదు. మరొకసారి నా ముఖంలోకి చూసి పరిమళ వెళ్ళిపోయింది. వచ్చినప్పుడు నా పట్ల పరిమళ చూపిన ఆదరభావం వెళ్లే సమయంలో లేదని గ్రహించాను. వెళుతూ వెళుతూ పరిమళ నన్ను చూసిన ఆ చూపుల్లో అణుచుకోవడానికి ప్రయత్నిస్తున్న తిరస్కారం ఉందని కూడా గ్రహించాను. నెల తిరగకుండానే రావుతో నా వివాహం జరిగిపోయింది. పరిమళ మనసులో ఏముందో తెలీదు. మనోభావాలను గుప్తంగా దాచుకుని సంస్కారము సభ్యత ఉట్టిపడేలా ప్రవర్తించడంలో రావుకు తగిన చెల్లెలు పరిమళ. అతి సామాన్యమైన తమ అద్దె ఇంటి వాటాలోకి నన్ను సాదరంగా ఆహ్వానించి, ఇంకా ఈ ఇల్లు నీదే వదినా, మేమంతా నీవాళ్లం అంది చిరునవ్వుతో. చిన్న వంటిల్లు, ఒక మోస్తరు హాలు, దానిని ఆనుకొని చిన్న పడగ్గది. ఆ ఇల్లు చూడగానే నాలో ఏదో నిరాశ పొటమరించింది. అందుకు కారణం నేను శ్రీమంతురాలను కావడం కాదు, ఐశ్వర్యం వల్ల నాకు తెలియకుండానే నా మనసులో చిన్నతనం నుండి ఉన్న కాంక్ష. నేను ఎంతో అందంగా ఉంటానని నన్ను చూసిన అందరూ అనేవారు. నాకు పదహారేళ్లు వచ్చినప్పటి నుండి ఎవరో అందమైనవాడు, బాగా డబ్బున్నవాడు నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటాడని కలలు కనేదాన్ని. ఈ పగటి కలలకు ప్రేరణ నాలో అణువున్న అంతులేని ఐశ్వర్యకాంక్షని అప్పట్లో నాకు తెలీదు. నేను కన్న పగటి కలలు పూర్తిగా విరుద్ధమైన నిజ జీవితంలోకి ప్రవేశించినప్పుడు నా మనసులో నూతన వధువుకుండవలసిన ఉత్సాహము ఏ కొసానా లేదు. అందుకు బదులు ఏదో అసహనము, అశాంతి ఆవరించాయి. అయితే రావు ప్రేమపూర్వకమైన కౌగిల్లో మాత్రం సమస్తమూ మరిచిపోయాను. ఎవరినో ప్రఖ్యాత రచయిత్రిని ప్రశంసిస్తోంది రేడియో. మనసును సన్నగా కోస్తోంది ఏదో ఆవేదన. ఈ రకమైన ఆవేదన నాకేనా, లేక నాలాంటి రచయిత్రులకు అందరికీ ఉంటుందా? ఎలా తెలుసుకోవడం? ఇలాంటి కుళ్ళు భావాలు బయట పెట్టుకోలేం కదా. అందుచేతనే ఇవి మనసులో మరింత కుళ్ళిపోయి ఎదురు తిరిగి మనసునే కుళ్ళబొడుస్తాయి. శ్రద్ధగా రేడియో వింటున్న రావు ఎందుకో నా ముఖంలోకి చూసి శారదా అన్నాడు ఆశ్చర్యంగా. కనుబొమ్మలు చిట్లించి ఏం అన్నాను విసుగ్గా. ఏడుస్తున్నావెందుకు? చటుక్కున కళ్ళు చేతులతో తుడుచుకున్నాను. చెమ్మగిలిన అరచేతులను ఆశ్చర్యంగా చూసుకున్నాను. నేను ఏడుస్తున్నట్లుగా అంతవరకు నాకే తెలీదు. రావు నా దగ్గరగా వచ్చి అనునయంగా నా భుజం తట్టి జాలిగా నా కళ్ళలోకి చూస్తూ, ఇలా కుంగిపోతే అసలేం సాధించలేవు, కృషి చేయి అన్నాడు. కృషి చేయడం లేదా? ఎంత కృషి చేసినా ప్రయోజనం లేకపోతోంది. నన్నెవరూ గుర్తించడం లేదు. రచయిత్రిగా రాణించలేనేమో అసలు.
భరించలేక వెక్కి వెక్కి ఏడ్చేశాను. రావు నా దగ్గర కూర్చుని భుజం చుట్టూ చేయి వేసి ఓదార్పుగా వెన్ను తట్టాడు. రావు భుజం మీద శిరస్సు వాల్చి, నువ్వు చెప్పు, నేను రాయగలనా అన్నాను. ఒక్క క్షణం రావు మాట్లాడలేదు. నాకు వల్లమాలిన కోపం వచ్చింది. ఉద్వేగంతో రావుని కుదుపుతూ, చెప్పు, నేను రాయగలనా రాయలేనా అన్నాను. నెర్వస్గా కంఠం సవరించుకున్నాడు రావు. ఎలా చెప్పగలను? ఇంతవరకు నువ్వు రాయడానికి ప్రయత్నించిందెప్పుడు? ఉలిక్కిపడి లేచి నుంచున్నాను. కళ్ళు పెద్దవి చేసి రావు ముఖంలోకి చూశాను. రావు నవ్వి, అలా అయిపోకు, కూర్చో చెబుతాను. అసలు రాయడంలో నీ ఉద్దేశమేమిటి అన్నాడు. ఉద్దేశమా అంటే? రాయాలని నువ్వెందుకింతగా తహతహలాడుతున్నావు? అందరూ నన్ను రచయిత్రిగా గుర్తించాలి. జనమంతా నన్ను ఆరాధించాలి. ప్రతి ఒక్కరూ నా ప్రతిభకు ముగ్ధులవ్వాలి. ఇంకా ఏదో అనబోతున్న నన్ను అడ్డుకున్నాడు రావు. ఇలా అనుకుంటూ నువ్వు కలం పట్టుకున్నప్పుడు ఏమీ రాయలేవు. నిన్ను ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా, నువ్వు రాసింది ఒకరు మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా, నువ్వు చెప్పదలుచుకుంది సూటిగా చెప్పగలిగే ధైర్యం నీకుండాలి. రావు మాటలు నాకు అర్థం కాలేదు. నేను రాసింది పాఠకులు మెచ్చుకోకపోతే నా రచన ఎలా రాణిస్తుంది? మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా అనుకోవడం ఎలా? అయోమయంగా చూస్తున్న నా మనసులో ఆలోచనలు చదవడానికి ప్రయత్నిస్తున్నట్టు కొన్ని క్షణాలు నా ముఖంలోకి తదేకంగా చూసి, రచయితకు సెల్ఫ్ కాన్షియస్నెస్ ఉండకూడదు అన్నాడు. అంటే? కళ ఒక అపురూపమైన దివ్యభావం. సంగీత, సాహిత్య, శిల్ప, నాట్యాది ఏ కళలైనా దివ్యభావన చాలు. కానీ కళాకారుడు మాత్రం తన ఆత్మను ఆ దివ్యభావంలో లయం చేయగలగాలి. ఎంతటి శక్తితో కళాకారుడు తన ఆత్మను కళాత్మక భావంలో లయం చేయగలడో ఆ కళ అంత రసవత్తరంగా ఉంటుంది. కీర్తికాంక్ష, ఐశ్వర్యకాంక్ష, తానేదో చెబుతున్నానన్న అహం, ఏదో చెప్పాలన్న ఆరాటం, ఇవన్నీ ఆత్మను కళాత్మక భావంలో లయం చేయడానికి అడ్డుపడతాయి. అక్కడితో రచనలో ఒక కృత్రిమత్వం ప్రవేశించి రచనకు ప్రధానమైన రసపుష్టి దెబ్బతింటుంది. రావు మాటలు అర్థం చేసుకోవడానికి చాలాసేపు పట్టింది నాకు. ఇంత తెలిసిన వాడివి నువ్వెందుకు రాయవు అన్నాను. తెలియడం వేరు, రాయగలగడం వేరు. ఏమీ తెలుసుకోకుండానే కళాకారుడు రాయగలడు. పండితుడు ఎంతో నేర్చుకుని కూడా ఏమీ రాయలేడు. నేను భావుకుణ్ణి. సృష్టించిన దాన్ని పరిశీలించి అర్థం చేసుకోగలనే గాని సృష్టించలేను. అంటే నాలో విమర్శనాశక్తి ఉంది, కానీ సృజనాత్మక శక్తి లేదు. అది లేనివాడు రాయలేడు. చటుక్కున్న రావు రెండు చేతులు పట్టుకుని, మరి నాలో ఆ సృజనాత్మక శక్తి ఉందా అన్నాను. రావు వెంటనే సమాధానం చెప్పలేదు. వ్యగ్రతతో అతని ముఖంలోకి చూస్తూ కూర్చున్నాను. ఉంది. అమ్మయ్యా! కానీ చాలా బీదదశలో ఉంది. అక్కడక్కడ మెరుపులు మాత్రమే కనిపిస్తోంది. కానీ రచనంతటినీ రసోత్కర్ష చేసే దశలోకి రాలేదు. ఎలా ఎలా ఆ రససిద్ధి సాధించడం? నీ ఈ ఎలాకు సమాధానం నేను చెప్పలేను. ఇది కళాకారుడు తనకు తాను స్వయంగా తెలుసుకోవాల్సిన విషయం.
రసోత్కర్ష కొన్ని సూత్రాలకు కట్టుబడి ప్రకాశితమయ్యేది కాదు. రసానందాన్ని పరబ్రహ్మానంద సహోదరమన్నారు. దానిలా దీనికి హద్దుల్లేవు. నా చేతుల్లో నుండి రావు చేతులు జారిపోయాయి. నిస్పృహతో బేలగా చూస్తూ, అయితే నేనసలు కళాకారిణ్ణి కాలేనేమో అన్నాను. శారదా, ఆ నిరుత్సాహం దగ్గరకు రానివ్వకు. అదృష్టవంతురాలివి. లైబ్రేరియన్ పనిచేస్తున్నావు. బాగా మంచి పుస్తకాలు చదువు ముందు. ఇంతవరకు ఏం చదివావు? తల వంచుకున్నాను. రాయాలనే ఆరాటంలో పడిపోయి నేను ఎక్కువగా ఏం చదవలేదు. ముందు బాగా చదువు శారదా. చదివితే రాయగలుగుతానా? ఆరాటంగా అడిగాను. చదివితే నీ మనసు వికసిస్తుంది. రాయగలిగే శక్తి నీలో నిజంగా ఉంటే అది జాగృతమవుతుంది. రావు మాటలు నాకు పూర్తిగా అర్థం కాలేదు. ముఖ్యంగా నేను రాసింది నలుగురు మెచ్చుకోవాలన్న కోరిక వదిలేసి రాయడం ఎలాగో అలా రాసి ఏం ప్రయోజనమో అసలు అర్థం కాలేదు. కానీ ఆనాటి నుంచి బాగా చదవడం అలవాటు చేసుకున్నాను. పాపం పరిమళ ఇంటి పనులన్నీ చేసుకునేది. నేను పడుకునేసరికి ఒక్కొక్కసారి రాత్రి పన్నెండు ఒంటి గంట కూడా అయ్యేది. పడుకోమని రావు మందలించేవాడు. లక్ష్య పెట్టేదాన్ని కాదు. శారదా, నిండు మనిషివి. పగలంతా లైబ్రరీలో పనిచేసి అలసిపోయి ఉంటావు, పడుకో. లోపల శిశువు ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. బ్రతిమాలుకుంటున్నట్లుగా అనేది పరిమళ. వినిపించుకునేదాన్ని కాదు. నా కళ్ళు నీళ్లు కారడం మొదలుపెట్టాయి. కళ్ళ డాక్టర్కి చూపించుకున్నాను. కళ్ళు పరీక్షించి అద్దాలు పెట్టుకోవాలని చెప్పాడు. కళ్లకు కళ్ళజోడు తయారైంది. ప్రసవించే రోజులు దగ్గర పడినా రాత్రింబగళ్ళు చదవడం నేను మానలేదు. నొప్పులు ప్రారంభమయ్యాక నేను చదవలేకపోయాను. నాకు తల్లి లేదు. పరిమళ కన్న తల్లి కన్నా ఎక్కువగా నాకు సేవ చేసింది. పురిటి స్నానం కాకుండానే పుస్తకం తెరిచిన నన్ను చూసి పరిమళ విస్తుపోయింది. పచ్చి బాలింతరాలివి శారదా, ఇప్పుడు చదవకూడదు, కళ్ళు పాడవుతాయి. చేతిలో పుస్తకం లాగే పోయింది. విసురుగా లాక్కున్నాను. పరిమళ, నా జోలికి రాక కటువుగా అన్నాను. ఒక్క క్షణం బిత్తరపోయి పుస్తకం నా చేతుల్లో వదిలి కదలబోయింది. నా మంచం పక్కనే ఉయ్యాల్లో ఉన్న పసికందు కేరుమంది. విసుగ్గా పుస్తకం ముయ్యబోయిన నేను ఆప్యాయంగా ఆ పసిపాపను చేతుల్లోకి తీసుకుంటున్న పరిమళను చూసి సంతోషంతో పుస్తకంలో మునిగిపోయాను. పాప చాలా ముద్దుగా ఉంటుంది. రూపురేఖలు నిజంగా భగవంతుడు ప్రసాదించే అపురూప వరం. తల్లిదండ్రులిద్దరూ ఎంతో బాగున్నా పిల్లలు బాగుండ్రు. కొన్ని కొన్ని సందర్భాల్లో తాతగారివో ముత్తవ్వగారివో ఏవో పోలికలు ఎక్కడో తోచి వికారంగా తయారవుతారు. తల్లి తండ్రి ఇద్దరూ బాగుండకపోయినా ఇద్దరిలో ఉన్న మంచి పోలికల్లో అందిపుచ్చుకుని అందంగా పుడతారు మరికొంతమంది. రావు శరీరఛాయ పచ్చని పసిమి. నా ముఖ కవళికలు తీర్చిదిద్దినట్లుగా ఉంటాయి. పాపకు నా కనుముక్కు తీరు రావు రంగు వచ్చాయి. పరిమళ సంరక్షణలో బాగా బొద్దుగా తయారైంది. పరిమళ పాపనెప్పుడూ ముద్దుగా అలంకరించేది. ఊపిరాడని పనులతో సతమతమయ్యేదాన్ని నేను. న్యాయానికి లైబ్రరీని ఉద్యోగం వదిలేసినా మాకు గడవకపోదు. కానీ మా ఇద్దరి జీతాలు వస్తున్నా నాకేదో పేదరికం అనుభవిస్తున్నట్టే ఉంది. పాప బాధ్యత పూర్తిగా పరిమళ మీద వదిలేసి లైబ్రరీకి వెళ్ళిపోయేదాన్ని.
సెల్యులాయిడ్ బొమ్మలా ఉండే పాపం చూస్తుంటే నా హృదయం ఏదో గర్వంతో పొంగిపోయేది. అప్పుడప్పుడు సాయంత్రాలు పాపనెత్తుకుని ఎక్కడికైనా వెళ్లేదాన్ని. నలుగురు స్వీట్ బేబీ అంటుంటే ఆనందంతో ఒళ్ళు తెలిసేది కాదు. పాపనెత్తుకుని నేను బయలుదేరినప్పుడు ఏనాడు పరిమళను కూడా రమ్మనలేదు. అసలు రమ్మనాలని తోచలేదు నాకు. ఆరు నెలల నిండని పాప ఎత్తి చూపే వరకు నేను పొరపాటు చేస్తున్నాననే నాకు తెలీదు. పాపకు స్నానం చేయించి పౌడరద్ది గౌన్ తొడిగి సాక్స్ వేసి స్కార్ఫ్ కట్టి తయారు చేసింది పరిమళ. రమ్మని చేతులు జాపాను. నవ్వుతూ నా చేతుల్లోకి దూకింది పాప. ఎత్తుకుని గుమ్మం దాటి నాలుగడుగులు వేశానో లేదో పాప ఏడుపు మొదలుపెట్టింది. నవ్వుతూ అందంగా అలంకరించబడ్డ పాపను ఎత్తుకోవడమే తెలుసు కాని ఏడుస్తున్న పాపను సముదాయించడం చేత కాలేదు. చేసేది లేక వెనక్కు వెళ్లి పరిమళకు అందించాను. ఆమె చేతుల్లోకి వెళ్ళగానే పాప ఒక క్షణం ఆమె ముఖంలోకి చూసి నవ్వింది. అంతలో గుమ్మం వైపు చూపిస్తూ ఏడవసాగింది. ఎందుకేడుస్తోంది? ఆకలా? కాదు, రోజూ బయట తిరగడం అలవాటైంది, షికారుకు వెళదామని ఏడుస్తోంది. తీసుకెళ్లాగా అయినా ఏడుస్తోంది. పరిమళ సమాధానం చెప్పలేదు. పాప ఆమెను పీకుతూ ఏడుస్తోంది. అబ్బా ఉండు పాపా అంటూ జుట్టు సవరించుకుంది ఆమె. పాపా అలల్లా పోదాంరా గుమ్మం కేసి చూపిస్తూ చేతులు జాపాను. పాప నా చేతుల్లోకొచ్చింది. కాని గడప దాటి దాటకుండానే పరిమళం చూస్తూ ఏడవడం మొదలుపెట్టింది. పాప ఆమెను కూడా రమ్మంటుందని అప్పటికి అర్థమైంది నాకు. నువ్వు రా పరిమళ అన్నాను. ఆ పిలుపు కోసమే ఎదురుచూస్తున్న దానిలా రెండు క్షణాల్లో తల పైపైన దువ్వుకుని చీర మార్చుకునొచ్చింది. ఆమె కూడా బయలుదేరితే పాప పరిమళ దగ్గరికి పోతానని పేచీ పెడుతుందేమోనని భయపడ్డాను. కాని పాప కేరింతలు కొడుతూ నా దగ్గరే ఉంది. అప్పటికి నాకు అర్థమైంది, పాప నా దగ్గరుంటుంది, కాని పరిమళ దగ్గరుండాలి. పరిమళ లేకుండా నా దగ్గర ఉండలేదు. నా గుండెల్లో కలుక్కుమంది. అటు తర్వాత ఎప్పుడు బయటికి వెళ్ళినా ఆమెను పిలిచేదాన్ని. అప్పుడు పాప వయసు ఆరు నెలలైనా మళ్ళీ పాప చేత చెప్పించుకోవాల్సొస్తే అది నేను భరించలేను. అందుకు మరిచిపోకుండా ఆమెను పిలిచేదాన్ని. ఏదో దివ్య భాషలో అవ్యక్తంగా మాట్లాడే పాప మాటలు వింటుంటే నా మనసు ఆనందంతో పరవశించేది. కిలకిలా నవ్వే పాప ముఖంలో ఉన్న సౌందర్యం సృష్టిలో ఎక్కడా లేదనిపించేది. కాని పాపతో ఆడుతున్నప్పుడు సహితం నా అంతరాంతరాల్లో ఆరతి అణిగేది కాదు. నేను తెచ్చుకున్న బుక్స్ రారమ్మని గోలపెట్టేవి. అప్పటికి క్లాసిక్స్ అనబడేవి ఇంగ్లీష్లోనూ తెలుగులోనూ చదివేశాను. తెలుగులో ప్రాచీన ప్రబంధాలు చదవాలంటే చాలా తలనొప్పొచ్చేది. కానీ రావు దగ్గరుండి చదివించేవాడు. ఎందుకవి నాకు ఏ విధంగా ఉపయోగపడతాయి? విసుగ్గా అన్నాడు. చదివేటప్పుడు అందులో తెలుసుకోవాల్సినవి మాత్రమే చదవాలి. ఉపయోగం సంగతి తర్వాత. నువ్వు ఏ భాషలో రాయాలనుకుంటున్నావో ఆ భాష నేర్చుకోవడం అవసరం కాదా? బాగుంది. ఈ ప్రబంధాల శైలిలో రాయమంటావా నన్ను? పాఠకులు బ్రతకనిస్తారా?
రావు నవ్వాడు. నువ్వు రాయలేవు, వాళ్ళు చదవలేరు, కానీ నువ్వు చదవడం మంచిది. రావు విజ్ఞతలో నాకు చాలా గౌరవం ఉంది. రచయిత్రిగా రాణించాలని నేనెంత ఆరాటపడుతున్నానో, నన్ను అభివృద్ధిలోకి తేవాలని రావు అంతగా కృషి చేస్తున్నాడని నాకు తెలుసు. మొదట కళాపూర్ణోదయం చదవమన్నాడు రావు. కొంత కష్టపడ్డా చదవగలిగాను. మనుచరిత్రలో మొదటి మూడు ఆశ్వాసాలు అయ్యాక చదవబుద్ధి కాలేదు. నా వల్ల కాదు రావు అన్నాను. రావు నవ్వి, పోనీ కథా కావ్యాలు చదువుతావా అన్నాడు. ప్రయత్నించాను. ఆ విరహ వర్ణనలు, ఒకే రకం కథలు చాలా విసుగనిపించాయి. ఇలాంటి కథలక అంత ప్రఖ్యాతి? ఆ కథలు ఏ కాలంలో రాయబడ్డాయో అది ఆలోచించు. కాలాన్ని బట్టి రచనలు విమర్శించాలి. కథారచనలో అత్యంత ప్రాథమిక దశది. అనువాద కావ్యాలే తప్ప స్వతంత్ర వాక్యరచనకు కవులు సాహసించలేని రోజులు. ఆ కాలంలో ఇదొక కొత్త ప్రయోగం. ఎప్పటికప్పుడు మేధావులు సరికొత్త ప్రయోగాలు చేసుకుంటూ సాహిత్యాన్ని వినూత్న పోకడలతో పెంపొందించుకుంటూ వస్తున్నారు. అదంతా నేను వివరించనక్కర్లేదు. సరే, అన్నీ చదవలేకపోతే నువ్వు చదవగలిగినవి చదువు. ఎలాగైనా ప్రాచీన ప్రబంధాలు చదవలేకపోయేదాన్ని. ఇంగ్లీష్లో అత్యాధునిక రచనలు చదువుతుంటే ఆశ్చర్యంతో మతిపోయేది. ఆ రచయితల రచనల్లో ఎంతో వైవిధ్యం కనిపించేది. ముఖ్యంగా అన్నీ సజీవమైన పాత్రలు, వివిధ ఉద్వేగాలతో కళ్ల ముందు నిలిచి హృదయాన్ని కదిలించే పాత్రలు. ఈ పాత్రలతో పోలిస్తే తెలుగు నవలల్లో పాత్రలు చాలా వరకు బొమ్మల్లా కనిపించేవి. నాకు తెలుగు నవలల్లో పాత్రలైతే తెగ మంచివాళ్లు, కాకపోతే పరమ దుర్మార్గులు, మామూలు మనుషులు కనిపించరు. పాఠకుల్లో చాలామంది పాత్ర స్వభావము, పాత్ర పోషణ ఇవి రెండూ వేరని గుర్తించడం లేదు. ఒక పాత్ర స్వభావం మంచిదైతే చాలు, ఆ పాత్ర పోషణ బాగుందనేస్తారు. అలాగే ఒక బలహీనమైన పాత్రను సృష్టించి రచయిత ఎంత సమర్థంగా పోషించినా ఆ పాత్ర పోషణ జుగుప్సాకరంగా ఉంది అనడానికి వెనుకాడరు. నా వ్యాపకాల్లో నేను మునిగిపోయి ఇంటి విషయంలో ఏనాడు నేను పట్టించుకునేదాన్ని కాను. యంత్రంలా ఇంటి పనంతా నిర్వహించుకునే పరిమళకు జ్వరం తగిలింది. పాపం పరిమళ లేచి తిరగలిగినంతవరకు తనే చేసింది. దాంతో ఆరోగ్యం మరింత పాడు చేసుకుని పూర్తిగా మంచం ఎక్కింది. ఇంటి పని నాకు తప్పలేదు. రావు సాయం చేసినా వంట పూర్తయ్యేసరికి ఎక్కడలేని అలసట వచ్చింది. బంగారంలాంటి నా కాలాన్ని వృధాపరుచుకుంటున్నాననే భావం కలగసాగింది. పాప ఏడాది నిండుతోంది. తప్పటడుగులతో నడవడానికి ప్రయత్నిస్తోంది. వంట పూర్తి కాగానే గుజ్జులా అన్నం వండి పాపకు తినిపించబోయాను. పాప తినలేదు. ఆకలికి ఏడుస్తూనే నా చేతిలో గిన్నె విసిరికొట్టి బుల్లి బుల్లి అడుగులతో నడుచుకుంటూ పరిమళ మంచం దగ్గరకు వెళ్ళి పరిమళ చేయి పట్టుకుని లాగుతోంది. పాపా, నాకు ఆయొచ్చిందమ్మా, అమ్మ పెడుతుంది తిను అంది ఆయాసపడుతూ పరిమళ. పాపకు ఏమర్థమైందో పరిమళ మంచం పట్టుకుని నిల్చుని ఇంకా గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. పరిమళ ఇంకా భరించలేక చటుక్కున పాపనెత్తుకుని కాలిపోతున్న ఒంటితో తూలుతున్న అడుగులతో నా దగ్గరకొచ్చి, ఆ కంచం ఇలా తేశారదా, నేను తినిపిస్తాను అంది.
పరిమళ ఒళ్ళు ఎంత కాలుతుందో అంతకు రెండింతలుగా కాలింది నా మనసు. పరిమళ కళ్ళు ఎంత ఎర్రగా ఉన్నాయో అంతకు నాలుగింతలుగా మండాయి నా కళ్ళు. పరిమళ ఎంత నీరసించిపోయిందో అంతకు పదింతలు కుంగిపోయాను నేను. అంత జ్వరంలో ఉండి పాపను ఎత్తుకుంటావా, పైగా అన్నం తినిపిస్తావా? రోషంగా అన్నాను. ఉలిక్కి పడినట్లయి పాపను దింపబోయింది పరిమళ. పాప దిగలేదు. నాది అంటు జ్వరం కాదుగా శారదా, పాపకి అన్నం తినిపించడం ఒక యజ్ఞం. ఆ పాటలు నువ్వు పడలేవు. ఆ కంచం ఇలాతే. ఏ జ్వరమో ఎవరు చెప్పగలరు? ఒక పూట పాప అన్నం తినకపోయినా పర్వాలేదు, కానీ నీ జ్వరం దానికి అంటుకుని అది ఏమైనా అయిపోతే బాధపడవలసిందాన్ని నేనేగా. శారదా! నీరసంగా ఉన్న పరిమళ కళ్ళు తిరిగి కింద కూలిపోయింది. పాప కెవ్వున కేక పెట్టింది. చటుక్కున ముందుకొంగి పరిమళను లేవదీసి కూర్చోబెట్టాను. సందడికి రావొచ్చాడు. ఏంటి అన్నాడు ఆదుర్దాగా. ఇంత జ్వరంలో ఉండి పాపకు అన్నం తినిపిస్తానంటోంది, నేను వద్దంటున్నాను. చూడు ఎలా పడిపోయిందో. నా మాటలు అబద్ధాలు కావు, అయినా విషయాన్ని ఎంత అస్తవ్యస్తంగా వ్యక్తీకరించాయి. పరిమళ, ఏంటి చాదస్తం? ముందు నీ ఆరోగ్యం బాగు చేసుకోకపోతే పాప నీకోసం బెంగపెట్టుకుంటుంది. రావు పరిమళను లేవనెత్తాడు. ఒక్కసారి నీరసించిన కళ్లతో నన్ను చూసి కళ్ళు మూసుకుని పడుకుందామె. ఆ చూపులు నన్ను నిలువునా కాల్చాయి. పాపకు నేను అన్నం తినిపించలేకపోయిననే క్షోభతో, పరిమళ పాపకి చాలా దగ్గరైపోతుందనే ఈర్షతో మాటలు తూలాను. కాని పరిమళ నా మాటలకు దెబ్బతిన్న పక్షిలా కూలిపోగానే నా క్షుద్రత్వం నా కళ్ళెదుట నగ్నంగా నా మనసును చిత్రహింస చేస్తోంది. అన్నీ తెలిసి తెలిసి ఎందుకిలా ప్రవర్తిస్తున్నాను నేను? ప్రతి ఒక్కరికి తమ బలహీనతలు తెలిసిపోతూనే ఉంటాయి. తెలుసుకుని వాటిని జయించలేకపోతారా? అసలు తెలియనే తెలీదా? ఎలా తెలుసుకోవడం? అది తెలుసుకోవాలంటే ముందు నా బలహీనతలు నేను ఇంకొకరి ముందు ఒప్పుకోవాలి కదా. ఆ పని ఎలా చేయగలను? ఎక్కడికక్కడ మనసులో కుళ్ళును లోలోపల నీటిగా ప్యాక్ చేసుకుని సంస్కారపు ముసుగుతో దాచేసి అతి తీయని అబద్ధాలతో గొప్పవాళ్లలా నటించడమే కదా ఈ జీవితం. ఎంత బుజ్జగించినా పాప నా దగ్గర అన్నం తినలేదు. నా అవస్థ చూసి నేను తినిపిస్తాను ఇలా ఇయ్యి అని రావు అందుకున్నాడు. పాప రావు కూడా లొంగలేదు. ఒక గంట అవస్థపడి ఎలాగో కొద్దిగా తినిపించగలిగాడు. ఈవేళ నాకు సెలవు గనక సరిపోయింది, రేపటి నుండి ఎలాగా అన్నాడు దిగులుగా. భరించలేకపోయాను. నా చేతకాంతనం కన్నీళ్లుగా మారి ప్రవహించింది. రావు ఓదార్పుగా నా భుజం చుట్టూ చేతులేసి అనునయంగా, పిచ్చి శారద, ఇందులో ఇంత బాధపడవలసిందేముంది? పసిపిల్లలు ఎవరు అభిమానంతో దగ్గరకు తీస్తే వాళ్లకు చేరికైపోతారు. నువ్వు పాపకు ఏమీ చేయకపోయినా పసిపిల్లలకు సహజమైన ఇన్స్టింక్ట్తో నిన్ను గుర్తించి నిన్ను చూడగానే కేరింతలు కొడుతుంది. ఒక వారం రోజులు సెలవు పెట్టి మచ్చిక చేసుకో అన్నాడు. వారం రోజులా? ఎవరు? చటుక్కునన్నాను. వారం రోజులు లైబ్రరీ ముఖం చూడకుండా ఇంటి పనులతో మునిగి తేలడం నేనేమాత్రం భరించలేని ఆలోచన.
పోనీ నీ ఉద్యోగానికి రాజీనామా ఇవ్వకూడదు, ఎలాగో సర్దుకుందాం. అయిష్టంగా రావు ముఖంలోకి చూశాను. కేవలం జీతం కోసమే కాదు, లైబ్రరీకి రాజీనామా ఇస్తే నాకు పుస్తకాలు ఎలా వస్తాయి? ఎన్నని కొనగలను? పోనీలే, నువ్వు సెలవు పెట్టకు. పరిమళకు జ్వరం తగ్గే వరకు నేను సెలవు పెడతాను. పని మనిషిని పెట్టినా పాప కొత్త వాళ్ళ దగ్గరకు వెళ్ళదు. సంతోషంతో రావు మెడ చుట్టూ చేతులు వేసి అతన్ని గట్టిగా కౌగిలించుకున్నాను. నువ్వు మంచివాడివి రావు, చాలా చాలా మంచివాడివి మనసారా అన్నాను. నువ్వు మంచిదానివే, ఎటొచ్చి నీ మంచితనం భరించడం కూడా కష్టమే. చిరునవ్వుతో నా చుట్టూ చేతులు వేశాడు రావు.